Hi viewers, Arunachalam. అందులో అరుణాచలం ఫాదర్ ఉంటాడు. ఆయనకి తనకు పుట్టిన బిడ్డ పేరు అరుణాచలం అని తెలిసింది. ఎలా? ఈ అరుణాచలం వాళ్ళ అమ్మ తను చనిపోవటానికి ముందు ఒక లేఖ రాసి ఈయనకు పంపింది. మొత్తానికి అది చేరింది. ఆ తర్వాత చెక్ చేస్తే ఏమి ఉండదు, ఆ బిడ్డ ఎక్కడున్నాడో తెలియదు. బట్ ఏదో ఒక రోజు వస్తాడనే విషయం అయితే ఆయనకు అర్థమయ్యి ఆయన సంపాదించినటువంటి 33,000 30,000 కోట్ల ఆస్తిని ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి, నా కొడుకుని రాలేని పక్షంలో ఈ డబ్బుని ఈ ట్రస్ట్కి అన్నట్టు మంచి పనులు చేయండి అన్నట్టు చెప్తాడు. నా కొడుకు వచ్చిన రోజు ఒక కండిషన్, వాడికి ఇదిగో ఈ వీడియో చూపడని చెప్పి ఒక వీడియో చేస్తాడు. అందులో చెప్తాడు, నువ్వు 30 రోజులలో 30 కోట్లు ఖర్చు పెట్టాలి అంటాడు. ఈ సినిమా వచ్చింది 1997లో. అప్పుడు 30 కోట్లు అంటే నో డౌట్ ఇప్పుడున్నటువంటి 300 కోట్లు 3000 కోట్లతో సమానమే. 30 రోజుల్లో ఖర్చు పెట్టాలి, బట్ నీ దగ్గర ఏమీ ఉండకూడదు అని చెప్తూ మరలా ఈ నిజాన్ని ఎవరికి చెప్పకూడదు అంటాడు. కండిషన్. మరలా నీ దగ్గర ఈ 30 రోజుల్లో ఈ 30 కోట్లు ఖర్చు పెట్టినప్పుడు దాని తాలూకు నీ దగ్గర అసలు ఏది మిగలకూడదు, అంత ఖర్చు అయిపోవాలంతే. నీకు దాని తాలూకు నీ దగ్గర అసలు ఏమి ఉండకూడదు. ఈ ఛాలెంజ్ ఎందుకు పెడుతున్నానంటే, నా అమ్మ నాన్న నేను చిన్నప్పుడు దొంగచాటగా చుట్ట తాగటం చూశాడు. ఎరా నీకు ఇష్టమా అన్నాడు. అవునా అన్న. Then ఒక రూమ్ నిండా చుట్టలు, నన్ను ఆ రూమ్లోకి తీసుకెళ్ళాడు. డోర్ లాక్ చేశాడు, తాగన్నాడు. ఇద్దరంతా తాగుతూనే ఉన్నా. ఆ పొగ, ఆ ఇది నా వల్ల కాల విరక్తి కలిగింది. ఆ తర్వాత ఎప్పుడు కూడా ఇక చుట్ట తొలగిపోవాలి. అలా ఈ 30 రోజులలో ఈ 30 కోట్లు నువ్వు ఖర్చు పెడితే ఇక నీ డబ్బట్లు ఎప్పుడు కూడా వ్యామోహం అనేది నీకు ఉండదు. నాకు తెలుసు, నువ్వు ఇందులో పాస్ అయితే నీకు వచ్చే 30,000 కోట్లు ఏవైతే ఉన్నాయో దాన్ని సమాజానికి మంచి చేస్తావు. నాకు ఆ నమ్మకం ఉంది, ఎందుకంటే నువ్వు నా కొడుకువి, నువ్వు నా రక్తాన్ని అంటాడు. సూపర్ అంటే అసలు ఆ సీన్ అయితే. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను, అమరావతికి Chandrababu Naidu కి సంబంధించి ఓ రకంగా ఇటువంటి ఛాలెంజే ముందుంది. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో 15,000 కోట్లు అసైన్ చేసింది. ఈ 15,000 కోట్లు వచ్చి ప్రభుత్వ బ్యాంక్, ప్రపంచ బ్యాంక్ నుంచి ఇప్పిస్తామని అంటున్నారు. బట్ కేంద్రాంత బాధ్యత కేంద్రమే కట్టిందని చెప్పేసి పురంధేశ్వరి బీజేపీలు చెప్తున్నారు. సరే, 15,000 కోట్లు ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కదండి, అమరావతికి ఇస్తున్నారు. Chandrababu Naidu ముఖ్యమంత్రి. ఈయనకున్నటువంటి సమయం ఎంత? ఇక 8 నెలలే ఉంది. ఈ 8 నెలల్లో 15,000 కోట్లు ఖర్చు పెట్టాలి. Arunachalam ఎలా నెల రోజుల్లో 30 కోట్లు ఖర్చు పెట్టాలి. 30 రోజుల్లో 30 కోట్లు అక్కడ, కానీ అక్కడ ఏం మిగలకూడదు. మరి ఇక్కడ ఎట్లా? 15,000 కోట్ల తాలూకు నువ్వు అమరావతిలో పనులు మొత్తం చూపించాలి. అక్కడ లెక్క ఏది ఉండకూడదు, ఇక్కడ లెక్క మొత్తం ఉండాలి. కానీ ఈ 8 నెలల్లో ఈ 15,000 కోట్లు ఖర్చు పెట్టాలి. అమరావతికి సంబంధించి అక్కడ పర్ఫెక్ట్గా అంతా కూడా చూపించగలగాలి. సో ఆడ సినిమాలో 30 రోజుల్లో 30 కోట్లు ఖర్చు పెట్టాడు, 30,000 కోట్లు సంపాదించున్నాడు. ఇక్కడ Chandrababu Naidu వచ్చేసి 8 నెలల్లో 15,000 కోట్లు ఖర్చు పెట్టాలి, 15,000 కోట్ల తాలూకు మొత్తం అక్కడ లెక్క చూపాలి, దాని తగ్గ బెస్ట్ రిజల్ట్ అనేది అక్కడ కనిపించాలి. అండ్ ఆ తర్వాత ఆయన కేంద్రం నుంచి ఈ అమరావతికి ఇంకా ఇంకా సాయం పొందుతూనే ఉంటాడు. ఈ 8 నెలల్లో ఆయన గనక ఫెయిల్ అయినా, 15,000 కోట్లు ఖర్చు పెట్టలేకపోయినా, ఆ తర్వాత మరలా ఫండ్స్ వస్తే రావాలంటే డౌట్ అనమాట. మీరు చెప్పండి, Chandrababu Naidu విన్ అవుతాడా కాడా? కింద కామెంట్లో తెలియచండి.